ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ శుభాభినందనలు. జ్యోతిర్లింగ క్షేత్రాల ప్రాశస్త్యము, వాటి మహిమ గురించి తెలుసుకుంటున్నాము. శ్రద్ధాభక్తులు ఉన్నవారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాము. సప్త మోక్షపురి నగరాల్లో ఒకటైన అవంతి నగరాన్నే ఉజ్జయినిగా పిలుస్తారు. ఈ ఉజ్జయిని క్షిప్రా నది ఒడ్డున ఉన్నది. ఈ క్షిప్రా నది కూడా అత్యంత మహిమాన్వితమైనది. ఇందులో స్నానం చేస్తే వారి యొక్క పాపాలన్నీ పోతాయి, అష్టదరిద్రాలు నాశనమైపోతాయి. ఈ ఉజ్జయినిలో పరమేశ్వరుడు మహాకాళునిగాను, అమ్మవారు పార్వతీదేవి మహాకాళిగాను వెలిసి ఉన్నారు. పూర్వము ఈ యొక్క క్షేత్రం గురించి ఒక కథ ఉన్నది, పురాణ గాథ ఉన్నది. పూర్వము వేదప్రియుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతను సకల వేద పారంగతుడు, నిరంతర శివభక్తి పరాయణుడు. ఈ యొక్క ఉజ్జయిని నగరంలో నివసించేవాడు. ఈ ఉజ్జయిని నగరానికి సమీపంలో ఒక పర్వతం మీద దూషణుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడు నిరంతరము శివభక్తుల్ని హింసిస్తూ నానా బాధలు పెడుతూ ఉండేవాడు. ఈ యొక్క వేదప్రియుని యొక్క కీర్తి ప్రతిష్టలు తెలుసుకొని, ఇతని యొక్క శివభక్తి తెలుసుకొని ఈ ఉజ్జయిని మీద దండెత్తి వస్తాడు ఈ దూషణుడు అనే రాక్షసుడు. ఈ యొక్క వేదప్రియుడేమో శివభక్తిలో నిమగ్నమయ్యి రవ్వంత అయినా చలించక ధ్యానంలో నిమగ్నమై ఉంటే ఈ దూషణుడికి ఆగ్రహావేశాలతో కోపంతో నరకండి చంపండి అంటూ ఆ యొక్క వేదప్రియుడి మీద దాడి చేస్తాడు. శివభక్తిలో నిమగ్నమైన ఆ వాడి భక్తికి మెచ్చుకొని పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఆ దూషణుడు అనే రాక్షసుణ్ణి మహాకాళ రూపంలో ప్రత్యక్షమై ఆ రాక్షసుణ్ణి సంహరించి వేదప్రియుడిని రక్షిస్తాడు పరమేశ్వరుడు. అప్పుడు ఈ యొక్క వేదప్రియుడు నానా రకాలుగా పరమేశ్వరుని స్తోత్రం చేస్తాడు. ఈ స్తోత్రాలకు ప్రీతి చెంది పరమేశ్వరుడు ఏం వరం కావాలో కోరుకోమంటే, స్వామి, ఈ యొక్క అకాల మరణము నుండి నన్ను మా ఉజ్జయిని ప్రజలను ఎలాగైతే రక్షించావో అలాగే నిరంతరము నీవు ఇక్కడే వెలిసి నీ భక్తులని రక్షించు స్వామి అని వేడుకుంటాడు. శివుడు తథాస్తు అంటూ వెలుస్తాడనమాట అక్కడే. ఇక్కడ వెలిసిన ఆ యొక్క పరమేశ్వరుని ఎవరైతే దర్శిస్తారో వారికి అందరికీ అకాల మృత్యు భయమే ఉండదు, అకాల రోగాలు రానే రావు. ఇక్కడ అమ్మవారు మహాకాళి రూపంలో వెలిసి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా విరాజిల్లుతూ ఉన్నది. ఇక్కడ అమ్మవారిని కుంకుమ పూజలతో విశేషంగా అర్చిస్తే వారి యొక్క సకలాభీష్టాలు నెరవేరుతాయి. ఇంకా ఈ యొక్క పరమేశ్వరుని